ఎక్కడ చూసినా అజాత శత్రువుగా ఇప్పుడు 20 సంవత్సరాలు ఆదాల ప్రభాకర్ రెడ్డి పనిచేశాడు. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త వచ్చినా పనిచేసి పెట్టే నాయకుడు ఎవరన్నా ఉన్నా అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డిని కూడా మేము పత్రిక ముఖంగా తెలియపరుచుకుంటాం. ఎందుకంటే ప్రభాకర్ రెడ్డి కాడికి వచ్చిన ప్రతి వ్యక్తి ఏ పార్టీ నుంచి వచ్చినా సరే ఆ పార్టీ పనిచేసి పెట్టాడు. ఆ పార్టీ ఆ వ్యక్తికి చెప్పినటువంటి ఏ మాట కూడా తూచా తప్పకుండా చేసి పెట్టాడు తప్పితే ఏ ఒక్కరికి అబద్ధాలు మాటలు చెప్పలేదు, మోసపూరితమైన వ్యవహారాలు చేయలేదు, నమ్మించి మోసం చేయలేదు. ఈరోజు పార్టీలోంచి పోయిన దానికి ఎవరు కారణమైన సంగతి రవణ మీకు తెలుసు, ఎందుకు పోయాడో మీకు తెలుసు. మీకు తప్ప అంతా ఆలోచించే వ్యక్తులు ఎవరున్నారన్న సంగతి కూడా మీకే వదిలేస్తున్నాం. ఎందుకంటే ప్రభాకర్ రెడ్డి ఎప్పుడు కూడా పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల్ని దగ్గరకు తీశాడు, వాళ్ళ అభివృద్ధినే కోరుకున్నాడు. ఈ జిల్లాలో అందరూ కూడా ఆలోచించాలి, ప్రతి ఒక్కరు కూడా. ప్రభాకర్ రెడ్డి 20 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఎన్ని పార్టీలు మారాడు, ఎందుకు మారాడు, 2004లో ఏం జరిగింది, 2003లో ఏం జరిగింది, ఆనాటి ముఖ్యమంత్రికి ఎవరు సాడీలు చెప్పి మంత్రి పదవి తీస్తే బయటకు ఒక సంవత్సరం ముందే రాజీనామా చేసి బయటకు వచ్చాడు. ఈ రోజు 3 రోజుల ముందు ఎందుకు పోవాల్సి జరిగిందో, ఏం జరిగిందో రూరల్లో మీ అందరికీ తెలుసు. ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ నిజాయితీ గల కార్యకర్తలు కూడా ఆలోచించాలి, ఎందుకు ప్రభాకర్ రెడ్డి పార్టీ మారటం జరిగింది, ఎవరు బయటకు పంపించారో ఈ జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఒకసారి పరిపూర్ణంగా ఆలోచించి దాని గురించి తెలుసుకోవాలని కూడా ఈ పత్రిక ముఖం చెప్తూ ప్రభాకర్ రెడ్డి పట్ల ప్రతి ఒక్కరు కూడా నమ్మకంతో కలిగి ఉంటారు. ప్రభాకర్ రెడ్డి ఏ రోజు కూడా తను మొదటి నుంచి కూడా కాంట్రాక్టర్ సంగతి ఏమన్నా మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఆయన పెద్ద కాంట్రాక్టర్ సంగతి మీరే ఆయన్ని బలవంతంగా రాజకీయాల్లో తీసుకున్న సంగతి కూడా మీకు తెలుసు. మరి ప్రభాకర్ రెడ్డి ఈరోజు విజిలెన్స్ బిల్లు కోసమో కోవూరు నియోజకవర్గం పోలంరెడ్డి గారి గురించో మాట్లాడడం అనేది విడ్డూరమైన విషయం. దయచేసి ఇటువంటివన్నీ పక్కన పెట్టి ప్రభాకర్ రెడ్డి యొక్క వ్యక్తి మంచి వ్యక్తి కాబట్టి ఈ జిల్లాలో ఉండే ప్రజలందరూ కూడా రాబోయే ఎన్నికల్లో ప్రభాకర్ రెడ్డిని ఆదరించేదానికి సిద్ధంగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించేదానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగాను ఆయన ఈ 7 నియోజకవర్గాల్లో ఉన్న శాసనసభ్యులందరూ కూడా 10 నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అందరూ మంచి మెజార్టీతో గెలుస్తారని కూడా మీ పత్రికా ముఖంగా తెలియపరుచుకుంటున్నాం.
నిన్న మాట్లాడతావు నువ్వు విడవలూరు సభలో ఏం మాట్లాడాడని పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డికి 2014లో ఎమ్మెల్యే టికెట్ ఇప్పించింది ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదు కదా. ఎన్నికలలో గెలిచిన తర్వాత ఇదే ఇంటికి వచ్చి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి రెండు కాళ్లకు దండం పెట్టి అలా నీ పుణ్యమాటు ఎమ్మెల్యే అని చెప్పిపోవడం నిజం కాదా? అటువంటి ప్రభాకర్ రెడ్డి గారు 2014 ఎన్నికల అనంతరం స్వల్ప మెజార్టీతో ఓడిపోతే తెలుగుదేశం పార్టీ ప్రభాకర్ రెడ్డి గారిని ఏ విధంగా గుర్తించింది ఒక్కసారి చెప్తారా?
Prabhakar Reddy గారికి ఎమ్మెల్సీ పదవి ఇస్తానని చెప్పి దిక్కు మొక్కు లేనటువంటి ఈ రోజు జైల్లో ఉన్నటువంటి వాకాటి నారాయణ రెడ్డిని తీసుకొని మీరు మీ అన్నదమ్ములు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ప్రభాకర్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచి టికెట్ వాకాటి నారాయణ రెడ్డి గారికి ఇప్పించలేదా? వాకాటి నారాయణ రెడ్డి గారు కనీసం 2014 సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి గుర్తుకి, సైకిల్ గుర్తుకి ఓటు వేయమని కానీ ఓటు వేసిన వ్యక్తి కూడా కాదు. అటువంటి వ్యక్తికి మీరు ఎమ్మెల్సీ ఇచ్చారు. అంతేకాకుండా మీరు అడుగుతారు, పార్లమెంట్ అభ్యర్థికి నేను పోటీ చేస్తాను, 2014 ఎన్నికలలో స్వల్ప మెజార్టీతో ఓడిపోయినటువంటి అభ్యర్థి adala prabhakar reddy గారు 2019 ఎన్నికలలో nellore పార్లమెంట్ నియోజకవర్గాన్ని నుంచి నేను పోటీ చేస్తాననే ఉద్దేశంతో nellore సిటీ నుంచి నారాయణ గారిని, ఆత్మకూరు నుంచి బొల్లినేని కృష్ణయ్య గారిని, కందుకూరు నుంచి పోతుల రామారావు గారిని, అన్ని నియోజకవర్గాలని 7 నియోజకవర్గాలను సెట్ చేసుకొని nellore పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేయాలని ఉంటే మీరు కదా ముఖ్యమంత్రి గారికి లేనిపోని మాటలు చెప్పి రూరల్ నియోజకవర్గానికి పోటీ చేయమని చెప్పినటువంటి వ్యక్తులు మీరు కదా. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ తెలుగుదేశం పార్టీ నాయకుడు కానీ ఫోన్ చేస్తే ఏనాడన్నా స్పందిస్తాడా రవిచంద్ర గారు? ఏనాడన్నా నువ్వు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ నాయకుడు కానీ కష్టంలో ఉంటే నువ్వు ఫోన్ చేసి సమాధానం చెప్పినటువంటి సందర్భం ఉందా అని మేము అడుగుతున్నాం. 2014 ఎన్నికల అనంతరం జరిగినటువంటి అనేక సందర్భాలలో అనేక విషయాలలో ప్రభాకర్ రెడ్డి గారు కార్యకర్తలకు అండగా నిలబడ్డాడు. 2014 ఎన్నికలలో ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత nellore నగర కార్పొరేషన్లో ఉన్నటువంటి కార్పొరేషన్ ఎన్నికలలో కానీ జిల్లా పరిషత్ ఎన్నికలలో కానీ కార్యకర్తలు నాయకులు ఉత్సాహంగా రావడం జరిగింది. అంతకు ముందు తెలుగుదేశం పార్టీ ఎడారిగా మారి ఉండింది. ఇవన్నీ మీరు గతం మర్చిపోయి నిన్న విడవలూరు సభలో విజిలెన్స్ ఎంక్వైరీల కోసం, బిల్లుల కోసం ప్రభాకర్ రెడ్డి గారు ప్రయత్నించారని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. నేను ప్రధానంగా ఒక అంశం అడుగుతున్నాను రవణ. ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర, ప్రభాకర్ రెడ్డి గారు మంత్రిగా ఉన్న సందర్భంలో ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర పర్సనల్ పిఏగా పనిచేసినటువంటి వ్యక్తి మీరు. అంటే ప్రభాకర్ రెడ్డి గారి గురించి పూర్తి స్థాయిలో అనేక విషయాల మీద మీకు అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. ప్రభాకర్ అన్న ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా ఎన్నికలు అయిపోయిన తర్వాత గ్రూపులకు, తగాదాలకు, గొడవలకు తావు లేకుండా ఎవరన్నా వచ్చి అతని పని అడిగితే ఆ పని చేసి పంపించేటువంటి మనస్తత్వం, నైజం కలిగినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని మీరు రూరల్ నియోజకవర్గంలో నుంచి చంద్రమోహన్ రెడ్డి గారిని పోటీ చేయమని చెప్పంటే చంద్రమోహన్ రెడ్డి గారు పోటీ చేయలా, నిన్ను పోటీ చేయమంటే నువ్వు పోటీ చేయలా, మీరెవరూ పోటీ చేయకుండా మీరు ప్రభాకర్ రెడ్డి గారిని ఎన్నికలకు పంపించడం జరిగింది. ఆయన కష్టపడి ఏదో ఒక విధంగా రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని సమకూర్చుకొని ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయమని చెప్పింది నువ్వు కాదా? ఏం రవన్నా నిజం చెప్పు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయమని చెప్పింది నువ్వు కాదా?
అప్పటి వరకు ఎన్నికలలో ప్రభాకర్ రెడ్డి గారిని ఏదో ఒక రూపంలో రాజకీయాల నుంచి స్వస్తి పలకాలి, రాజకీయాల నుంచి బయటకు పంపించాలని చెప్పి అనుకుంది నువ్వు కదరవన్నా. ఈరోజు నీ గురించి మీ పార్టీలో ఉండేటువంటి పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి గారు కానీ, సామాన్య 46 మండలాలలో ఉన్నటువంటి ఏ కార్యకర్తనైనా కూడా రవిచంద్ర గారు మాకు స్పందించడు, రవిచంద్ర గారు ఫోన్ ఎత్తాడని ఈరోజు నిర్మోహమాటంగా నిర్బాహమాటంగా చెప్పడం జరుగుతుంది. ఈరోజు మేము చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా adala prabhakar reddy గారు ఏ రోజు కూడా ఎవరిని మోసం చేయటం కానీ ఇంకో విధంగా బాధించడం కానీ ఆయనకు తెలియదు. ఆయనకు తెలిసిందల్లా ఒకటే, కష్టపడడం, పని చేయడం, చేతనైతే ఆ పని అవుతే అవుతుందని చెప్తాడు, కాకపోతే కాదని చెప్తాడు. అది ప్రభాకర్ రెడ్డి గారి నైజం. అదే ఉద్దేశంతో మీరు మోసం చేసిన తర్వాత వద్దనుకుని వెళ్ళిపోతే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులందరూ కూడా మీరు మా పార్టీకి రావాలి, మీరు మా ఎంపీ అభ్యర్థిగా ఉండాలని చెప్పి ప్రయత్నం చేస్తే ఆయన పోయి ఆ రోజు చేరటం జరిగింది. అంతేకాకుండా adala prabhakar reddy గారు ఎక్కడ ఉంటే అక్కడ అధికారం ఉంటుంది, ఎక్కడ ఉంటే అక్కడ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ భయం పట్టుకుంది ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ, నాయకులకి నేను అడుగుతున్నా, మీరందరూ ఈరోజు రవిచంద్ర గారు తెలుగుదేశం పార్టీలో 3 సార్లు మీరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. ఈ జిల్లాలో ఏ రోజైనా సరే ప్రభాకర్ రెడ్డి గారు 2014 ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి వచ్చిన తర్వాత కానీ ఆయన అనుచరులకు కానీ ఏ రోజున ఒక పదవి కట్టబెట్టారా? నాకు ఒక చిన్న పదవి ఇవ్వమని చెప్పి రవి ప్లీజ్ హెల్ప్ మీ అని చెప్పి ఒక స్లిప్ మీద రాసి పంపిస్తే నువ్వు దాన్ని మడిచి జేబులో పెట్టుకున్న మాట వాస్తవం కాదా? ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆలోచించడమన్నా మేము నిన్ను అడుగుతున్నాం. అంతేకాని లేనిపోని అమాయక మాటలు, కళ్ళుబల్లి మాటలు పెట్టి చెప్పి ప్రభాకర్ రెడ్డి గారిని అసభపాలు చేయాలనుకోవడం చాలా మంచి పద్ధతి కాదు. నేను అడుగుతున్నా, ప్రభాకర్ రెడ్డి గారు వద్దు అనుకున్నాడు రూరల్ సీటు, తెలుగుదేశం పార్టీ వద్దు అనుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఆయన ప్రచారం ఆయన చేసుకుంటున్నాడు, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. ప్రభాకర్ రెడ్డి గారు వెళ్ళిపోవడంతో భయం 102, 103, 104 జనం కాస్తుంది ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి. ఈరోజు పార్టీని భ్రష్టు పట్టించింది రవిచంద్ర గారు కదా. ఈరోజు రేపనే రోజు తెలుగుదేశం పార్టీకి ఓటేసినా కూడా రవిచంద్ర గారు ఫోన్ ఎత్తరు, ఆయన ఎక్కడుంటాడో తెలియదు. అదే adala prabhakar reddy గారి ఇంట్లో నిరంతరం రంగన్న ఉంటాడు. ఈ రెండు తలుపులు ఎప్పుడు తెరిచి ఉంటాయి. ఏ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా, ఏ సామాన్యుడైనా మాకు ఈ కష్టం వచ్చింది, మాకు ఈ పని కావాలి అంటే నిరంతరం పని చేయడానికి రంగారెడ్డి గారు ఉంటారు. రంగన్న, ప్రభాకర్ అన్న, మిగతా ఉండే వాళ్ళందరూ కూడా ప్రజా సమస్యల కోసం ఏ పని కోసమైనా నిరంతరం పని చేయాల్సిన అవసరం ఇక్కడ ఉంటుంది. ప్రజలకు పనిచేసే అవకాశం కూడా adala prabhakar reddy గారి ఇంటి దగ్గర ఉంటుంది. మాట్లాడేటప్పుడు వాస్తవాలని విమర్శ చేసుకుని, ఆత్మవిమర్శ చేసుకుని మాట్లాడవలసిందిగా రవణ తెలియపరుస్తున్నాం.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం 123 nellore యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.